ఎవరి పాపం వాళ్ళదే, ఎవరి నిర్వచనం వాళ్ళదే. Whatever you do against your better knowledge is sin for you. నీకు తెలిసిన దాన్ని నువ్వు చేయకపోతే అది నీకు పాపము. నీకు తెలియంది నువ్వు చేస్తే అది నీకు అజ్ఞానం, పాపం కాదు. కానీ నువ్వు తెలిసి నువ్వు చేయకపోతే అది పాపం అవుతుంది. చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక మనిషికి మాంసం తింటే పాపం అని తెలియదు, గుడ్డు తింటే పాపం అని తెలియదు. ఎంతో మాంసం తింటున్నాడు, అతనికి ఏమీ కాదు. ఎందుకంటే అతను పాపం చేయలేదు, అజ్ఞానంతో ఉన్నాడు, మాంసం తిన్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పారు, వాడి మాంసం తినే ఇంట్లో పుట్టాడు, పెరిగాడు, వాడి తల్లి పెట్టింది మాంసము, డాక్టర్లు చెప్పారు, సైంటిస్టులు చెప్పారు, ప్రోటీన్స్ ఉంటాయట అని నానా విషయాలు చెప్తే పాపం నమ్మి చేశాడు. పాపం మాంసం తింటే తప్పని ఎప్పుడు మాంసం తినలేదు. అందరు చెప్పింది బాగుంటుందని చెప్పేసి కరెక్ట్ అని చెప్పేసి తిన్నాడు ఆయన. సో ఆ మాంసం తింటే అతనికి పాపం కాదు, కానీ అజ్ఞానం ఉంది. ఆ మాంసం అనేది శరీరానికి చెడుపు చేస్తుంది, అది మటుకు చెడుపు చేస్తుంది. ఒక విషం ఉందనుకోండి, నీకు తెలిసినా తెలియపోయినా ఆ విషం తాగితే నిన్ను చంపేస్తుంది అది. నాకు తెలియదు అని చెప్పి విషం తింటే అది చంపకుండా ఉంటుందా? అది విషం తెలియదు కానీ నువ్వు తాగేశావు, నువ్వు చచ్చిపోతావు. నువ్వు ఎందుకు చచ్చిపోయావు? నీ అజ్ఞానం వల్ల, పాపం వల్ల కాదు. అది విషం అని తెలిసి నిన్ను నువ్వు ఆత్మహత్య చేసుకోవడానికి తీసుకున్నావు అనుకో, అది పాపం అవుతుంది. నిన్ను నువ్వు హత్య చేసుకోవడానికి వీల్లేదు నువ్వు. కానీ నువ్వేం చేసావు? విషం తీసుకుని, మనం రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం, టీవీలో, ఆ తల్లి తండ్రి పిల్లల్ని అందరు కలిపి విషం పోసి తాగేసి చచ్చిపోతారు. వాళ్ళకి తెలుసు విషం తాగితే చచ్చిపోతారని చెప్పేసి ఆ తల్లిదండ్రి ఈసారి తమ పిల్లలు కూడా ఇంత విషం ఇచ్చి తాము తాగుతారు. అది పాపము, మహాపాపము. సొంత తల్లిదండ్రులు పిల్లలకి విషం పెడతారు ఆర్థిక ఇబ్బందుల వల్ల, లేదా ఏదో అవమానం వల్ల. ఏదో అవమానం జరిగిందనుకోండి, ఇంకెందుకు అవమానం భరిస్తామని చెప్పేసి అన్నీ బాగా ఉన్నా కూడాను వాడు సూసైడ్ చేసుకుంటారు. లేకపోతే అవమానం జరగలేదు, తినడానికి ఏమీ లేదు, సూసైడ్ చేసుకుంటారు. రకరకాల కారణాలు ఉంటాయి ఒక్కొక్కరికి, కానీ వాళ్ళు తెలిసి చేసుకుంటారు వాడు సూసైడ్ తప్పని చెప్పేసి. అది విషయం అంటే చచ్చిపోతానని తెలిసి ఆ విషయం కావాలని తీసుకుంటారు. ఆ విషయం అది తెలియకుండా తీసుకుంటే అది అజ్ఞానము, తెలిసి తీసుకుంటే అది పాపము.
నువ్వు ఏదో రాయి అలా ఊరికాల విసురుతున్నావు ఒక కొండ మీదకి, ఎవడో ఒక మనిషి అడ్డంగా వచ్చాడు, వాడి తలకు తగిలింది, వాడు చచ్చిపోయాడు. అది నువ్వు నువ్వు వాడిని చంపాలని ఏం లేదు, నువ్వు ఊరికే అలా రాయి విసురుతున్నావు, వాడు అడ్డంగా వచ్చాడు. లేకపోతే నువ్వు కార్ డ్రైవింగ్ చేస్తున్నావు, ఎవడో పరిగెత్తుకుంటూ వచ్చాడు సడన్గా, నువ్వు వాడిని చంపాలని నువ్వు కార్ డ్రైవింగ్ చేయలేదు నువ్వు, కానీ వాడు అలా వచ్చాడు, కారు కింద పడ్డాడు, వాడు చచ్చిపోయాడు. నువ్వు వాడిని చంపలేదు కానీ వాడు చచ్చిపోయాడు. అది నీ పాపం కాదు, అది అది ఓన్లీ ప్యూర్ యాక్సిడెంట్. వాడికి జరగాల్సింది, వాడు ఏదో కారు కింద పడి ఉండేవాడు, వాడు నీ కారు కింద పడ్డాడు. కానీ నువ్వు కావాలని డ్రైవింగ్ చేసుకుంటూ వాడి మీద తీసుకెళ్ళి వాడిని చంపావనుకో, అది పాపము. నువ్వు స్పీడ్గా కారు తీసుకెళ్ళి వాడి మీద వెళ్తే వాడు చచ్చిపోతాడని తెలిసి నువ్వు వాడి మీద తీసుకెళ్ళావు, వాడిని నీ కారు కింద పడేశావు. కొన్ని సంవత్సరాల కింద ఫ్రాన్స్లో ఒక ఒక ఇన్సిడెంట్ చూశాము. అందరు జనాల సమూహంతో ఉన్నాడు, వాడు ఒక పెద్ద ట్రాక్టర్ తీసుకుని అందరిని దున్నేశాడు ఆ జన సమూహాన్ని. ఎంతోమంది చచ్చిపోయారు ఆ ట్రాక్టర్ కింద పడి. వాడు కావాలని చేశాడు, టెర్రరిస్ట్ వాడు. ఈ టెర్రరిస్టులు వాళ్ళు చంపేస్తారు అందరినీ, దానికి మళ్ళీ పరిహారం ఉంటుంది వాళ్ళకి, ఎన్నో జన్మల్లో ఉంటుంది. ఆ పాపం పరిహారం అయినప్పుడే ఆ పాపం సమాప్తం అవుతుంది, లేకపోతే ఆ అకౌంట్ ఎప్పుడూ ఉంటుంది, అకౌంట్ క్లోజ్ కాదు. అయితే ఈ పాపానికి పరిహారానికి మధ్యలో ఇంకో రెండు పదాలు ఉన్నాయి, పశ్చాత్తాపము, ప్రాయశ్చిత్తము. పశ్చాత్తాపం అంటే ఏమిటి? పశ్చాత్ అంటే తర్వాత, తాపం అంటే దుఃఖము. వాడు మళ్ళీ చేస్తాడు ఏదో కోపంలో, తర్వాత ఏడుస్తాడు, నేను చేయకుండా ఉండాల్సిందే, నేను తప్పు పని చేశానే, నేను వెధ పని చేశానే అని బాధపడుతుంటాడు. అది పశ్చాత్తాపము. నీకు ఆ తాపం ఉంటే ఆ పరిహారం తగ్గింపబడుతుంది. అవును స్వామీజీ, నేను ఒప్పుకుంటున్నాను, నేను తప్పు పని చేశాను, ఏదో కోపంలో చేసేసాను, మొగుడు పెళ్ళాన్ని చంపడమో పెళ్ళాం మొగుడిని చంపడంలో ఉంటుంది, నేను చంపకుండా ఉండవలసింది, వాడు తాగి వచ్చాడు కనుక నేను వాడిని చంపేశాను, అది చేసి ఉండ ఉండ ఉండవలసింది అని దాన్ని ఏమంటారు? పశ్చాత్తాపం అంటారు. అంటే చేసిన పనికి ఒప్పుకుంటున్నారు వాళ్ళు, నేను చేయకుండా ఉండవలసిందని ఒప్పుకుంటున్నారు.
అలాంటి వాళ్ళకి ఆ పరిహారం తక్కువ తక్కువ అవుతుంది. కొంతమందికి పశ్చాత్తాపం ఉండదు. బాగానే చంపాను వాడిని, వాడికి వాడికి అలానే చేయవలసింది అని వాడు ఆ చేసిన పాపానికి వాడు దుఃఖపడాడు. వాడికి పరిహారం పూర్తిగా ఇవ్వబడుతుంది. వాడికి వాడు చేసుకోవాల్సిందే. వాడి దృష్టిలో వాడు కరెక్ట్గా చేశాడు, కానీ అది రాంగ్. అది పశ్చాత్తాపం వల్ల నీ పరిహారం తగ్గింపబడుతుంది. కొంతమంది ఇంకోళ్ళు ఏం చేస్తారంటే పశ్చాత్తాపం తర్వాత ప్రాయశ్చిత్తం చేస్తారు. అంటే వాళ్ళకి వాళ్ళు శిక్ష ఇచ్చుకుంటారు. ఎవరో వేరే వాళ్ళు వచ్చి శిక్ష ఇవ్వడం కనుక నేను పాపం చేశాను, నేను ఇంకా పది రోజులు భోజనం చేయను, ప్రాయశ్చిత్తం. నేను ఇంకో నెల రోజులు పోయి ఎవరికైనా సేవ చేస్తాను, ఓల్డ్ పీపుల్కి, లేదా అనాథ శరణంలో పోయి నేను సేవ చేస్తాను. దీన్ని ఏమంటారంటే ప్రాయశ్చిత్తము అంటారు. అంటే నీ చిత్తాన్ని నువ్వే శుద్ధి చేసుకోవడం, నీకు నువ్వే శిక్ష ఇచ్చుకోవడం. పరిహారం అంటే నీకు సృష్టి శిక్షిస్తుంది, ప్రాయశ్చిత్తం అంటే నీకు నువ్వే శిక్షించుకుంటావు. నీకు తెలుసుకుంటావు, నేను పాపం చేశాను, నేను బాధపడుతున్నాను, ఇప్పుడు నేను సఫరింగ్ చేయాలి, నాకు సఫరింగ్ కావాలి, నేను పోయి ప్రతిరోజు ఆ సేవ చేస్తాను, ఆ అనాథల సేవ చేస్తాను ఇంకో ఆరు నెలలు ఆరు సంవత్సరాలు, అప్పుడు కానీ నా పాపం పరిహారం కాదు అని సొంతంగా తనకు తాను ఇచ్చుకుంటాడు శిక్ష. దాన్ని ఏమంటారంటే ప్రాయశ్చిత్తము అంటారు. నీకు నువ్వే శిక్ష చేసినప్పుడు ఇంకోటి ఎవడు నీకు ఎందుకు శిక్ష ఇస్తాడు నీకు? నీకు నువ్వు శిక్ష ఇవ్వ ఇచ్చుకున్నప్పుడు అప్పుడు పక్కవాడు వచ్చి శిక్షిస్తారు. పాపము, పశ్చాత్తాపము, ప్రాయశ్చిత్తము, పరిహారము. పాపం చేసిన వాళ్ళందరూ పరిహారం ఇచ్చుకోవాల్సిందే, అంతకంత దొరికి తీరుతుంది. ఇది సృష్టి యొక్క లెక్కలు. నేను ఒకరిని చంపాను అనుకోండి, మళ్ళీ వాడి జన్మలో ఇంకో జన్మ ఎత్తి నన్ను చంపక్కర్లేదు. నేను ఒకరిని చెప్తే ఇంకోటి కూడా వచ్చి నన్ను చంపుతాడు. నేను ఒక చోట దొంగతనం చేస్తే ఇంకోటి వచ్చి నన్ను దొంగతనం చేస్తాడు. ఆ దొంగే మళ్ళీ తిరిగి వచ్చి నా మీద దొంగతనం చేయక్కర్లేదు. ఇది వ్యక్తిగతం కాదు, ఇది ఇది కర్మగతం. ఇది నేను ఎవరికైతే హాని చేశానో వాడే మళ్ళీ నన్ను హాని చేయక్కర్లేదు, ఇంకోటి వచ్చి హాని చేస్తాడు. నేను ఏకి హాని చేస్తాను, బి వచ్చి నాకు హాని చేస్తాడు. నేను సికి హాని చేస్తాను, డి వచ్చి నాకు హాని చేస్తాడు. సిఏ వచ్చి మళ్ళీ నాకు హాని చేయక్కర్లేదు. నేను ఏకి లాభం చేశాను, మళ్ళీ ఆ వాడే నాకు నాకు లాభం చేయక్కర్లేదు. నేను ఏకి లాభం చేస్తే బి వచ్చి నాకు లాభం చేస్తాడు, సి వచ్చి నాకు లాభం చేస్తాడు. కానీ లాభం అంటే నువ్వు నువ్వు లాభం చేసినా నీ లాభం వచ్చి తీరుతుంది, నువ్వు హాని చేసినా హాని వచ్చి తీరుతుంది. అది ఎవరి వల్ల అని కాదు, సృష్టి వల్ల. కనుక ఈ పరిహారం అనేది వ్యక్తిగతము కాదు, కర్మగతము. నువ్వు ఏది ఇస్తావో అది మళ్ళీ తిరిగి వస్తుంది నీకు. ఇంకో విధంగా ఇంకో వ్యక్తి దగ్గర నుంచి మనం ఏమంటాం, ఆ వ్యక్తికి నేనేం హాని చేయలేదు, వాడు ఎందుకు నన్ను చంపాడు? నువ్వేం హాని చేయలేదు, ఆ వ్యక్తికి చేయలేదు, కానీ ఇంకో వ్యక్తికి ఏదో చేసావు, కానీ ఈ వ్యక్తి వచ్చి నిన్ను చంపాడు. దానికి దానికి చెల్లుబాటు అయిపోయింది, లెక్క సరిపోయింది. నువ్వు చేసిన దానికి నువ్వు పొందావు నాయన, నువ్వు చేయని దానికి ఏది పొందవు. నువ్వు ఎంత పాపం చేసావో అంత పరిహారం వచ్చేస్తుంది, అంత శిక్ష వచ్చేస్తుంది, ఎక్కడో ఒకరి నుంచి వచ్చేస్తుంది నీకు. నువ్వు ఎవడో కాలు విరగొట్టావు ఏదో జన్మలో, వచ్చే జన్మ నీకవుతుంది, నీకేదో యాక్సిడెంట్ అవుతుంది, ఒక కాలు విరిగిపోతుంది. అది యాక్సిడెంట్గా అయింది, కానీ వాడు వచ్చి నీ కాలు విరగొట్టలేదు, యాక్సిడెంట్ కాలు విరిగింది, అది జరుగు తీరుతుంది నీకు. ఎందుకంటే నువ్వు ఇంకోటి కాలు విరగొట్టావు, నీ కాలు విరగాల్సిందే. లేదా కొండ ఎక్కుతున్నావు, జారి కింద పడతావు, నీ కాలు విరిగిపోతుంది. నీ చిటికిన వేలికి దెబ్బ వచ్చినా, నీ కాలు విరిగిపోయినా, నువ్వు చచ్చిపోయినా ప్రతిదానికి కారణం ఉంటుంది. ఎంత కారణం ఉంటుందో అంత కార్యం ఉంటుంది. కర్మ సిద్ధాంతం పక్కా. జన్మ జన్మలకి అది నిన్ను వెంటాడుతూనే ఉంటుంది పాపము. జన్మ జన్మలకి నువ్వు పరిహారం చేయవలసిందే. కానీ ఒకవేళ నువ్వు పశ్చాత్తాపం చేసి నీకే నువ్వు ప్రాయశ్చిత్తం చేస్తే ఆ పరిహారం తగ్గిపోయి పడుతుంది. కర్మదేవతలు ఉంటారు పై పైలోకాల్లో, వాళ్ళు కర్మని అడ్జస్ట్ చేస్తుంటారు. నాయన నువ్వు ఇంత పాపం చేశావు, నీ ఇంత పరిహారం తీసుకోవాలి. వాటిని కర్మదేవతలు అంటారు. అది వాళ్ళ జాబ్ అది.